మన నంద్యాలలో వెలిసిన కుందు నదిలో కార్తీక పౌర్ణమి రోజు స్నానం చేయడానికి వచ్చినాము. చూడండి, చీకట్లో ఎంతమంది ఉన్నారో. అందరూ కార్తీక స్నానం వదిలి దీపాలు వదులుతున్నారు. కుందు నది నీళ్ళు ప్రవాహం తగ్గింది. అందరూ ఎంత చక్కగా స్నానం చేస్తున్నారు. మీరు కానీ వచ్చి అందరూ కార్తీక పౌర్ణమి రోజు చాలా మంది ఉంటారు, మిగతా రోజులలో కాదు. చూడండి, అందరూ దీపం పోతుంది నీళ్ళల్లో. ఏం కనపడకపోవచ్చు, కానీ ఇది కుందు నది. మొన్న దాకా విచిత్రంగా ప్రవర్తించిన కుందు నది ఇప్పుడు శాంతించింది.
కింద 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 చూపి
చూసాను.
చూపి అప్ప ఎంత బాగా వస్తుంది. ఏమప్ప రోడ్డు మీద?
పంప కింద పంప.
వెళ్దామా?